తండ్రి అయిన దేవుని నుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండియు కృపాసమాధానములు మీకు కలుగునుగాక. ఈరోజు దేవుడు తన పరిశుద్ధ గ్రంథములో నుండి మనకనుగ్రహించిన నేటి దేవుని వాగ్దానము మీకా గ్రంథము ఏడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ఆయన మరల మనయందు జాలిపడును అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నా ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఇస్రాయేలీలందరూ అవినీతి, అక్రమము, దౌర్జన్యము ద్వారా చెడిపోయారు. వారిని దేవుడు బాగుచేయుటకు మారుమనస్సు కొరకు ఆహ్వానిస్తున్నాడని, వారు తిరిగి వస్తే వారికి రక్షణ కలుగునని ప్రవక్తయైన మీకా వారికి తెలియజేస్తూ ఈ మాట పలకడం జరిగింది. దేవుడు జాలిపడితే జరిగే కార్యములేవనగా, మన దోషములను అణచివేయును, మరెన్నడూ మన పాపములను ఆయన జ్ఞాపకము చేసుకొనడు, సత్యమును కనికరమును మనకు అనుగ్రహించును. నా ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, నేడు దేశము ప్రపంచము అవినీతితో, అహంభావముతో, స్వార్థముతో, అక్రమముతో, ద్వేషముతో పాడైపోతుంది. కాని క్రైస్తవులమైన మనము మాత్రము నీతి కలిగి ఉండాలి, వినయము కలిగి దేవునితో నడవాలి. ఒకవేళ అట్టి జీవితము నీవు కోల్పోతే నేడే దేవుని తట్టు తిరుగుము, క్షమాపణ అడుగుము. తద్వారా దేవుడు నీకు నీతియుక్తమైన జీవితమును అనుగ్రహించి నీ ద్వారా ప్రపంచమును ప్రభావితం చేయును. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించి ఇట్టి నేటి దేవుని వాగ్దానం మీ అందరి జీవితాల్లో నెరవేరబడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా దేవా, దయగల మా తండ్రి, నేడు మీరు మాకు అనుగ్రహించిన ఇట్టి వాగ్దానాన్ని బట్టి ముందుగా మీకు వేలాదిక స్తోత్రములు చెల్లిస్తున్నాను. గడిచిన ఉదయకాలం మొదలుకొని నేటి ఈ ఉదయకాలము వరకు నీ కృపలో మమ్మును ఇంతవరకు కాచి కాపాడినందుకై, మమ్మును ఇంతవరకు సజీవుల లెక్కలో ఉంచినందుకై వేలాది స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈరోజు మేము చేయబోతున్న పనులన్నింటిలోనూ, మా రాకపోకల్లోనూ మీరు మాకు తోడుగా ఉండండి. ప్రతి విధమైన దుష్టుని బంధకాల నుండి మమ్మును విడిపించండి. ప్రతి విధమైన వ్యాధి, బాధ, బలహీనతల నుండి విడిపించి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ఆర్థిక ఇబ్బందుల నుండి లేవనెత్తి క్షేమాభివృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరి జీవితాల్లో శాంతి, సమాధానం, నెమ్మది దయచేసి మీ కృపలో భద్రపరచమని నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను నా ప్రియ పరలోక పరమ తండ్రి. ఆమేన్. దేవుని కృప, ఆయన నిత్య సన్నిధి కాపుదల సదాకాలం మీకు తోడై నడిపించునుగాక. ఆమేన్. నా ప్రియ స్నేహితులారా, మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మీ అందరికీ ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.